అకాల వర్షానికి తడిసి ముద్దైన వరి ధాన్యం, ఈ వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ప్రారంభించి మిల్లులకు అలాట్ చేసి వెంటనే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి వెను వెంటనే ఈ ధాన్యాన్ని పంపించాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు ఇప్పటివరకైనా దాదాపు కోసి, ఈ వరి ధాన్యం కోసి దాదాపు 20-25 రోజులు అవుతుంది. 25 రోజుల నుంచి నిన్న కురిసినటువంటి వర్షానికి తడిసి ముద్దయి మొలకలు ఎత్తే దృష్టికి తీసుకొచ్చిర్రు. ఇట్లాంటి పరిస్థితులు ఇంత గత ముందు రాలేవు. మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అని అంటే మీరు చేయడం వల్లనే, మీ నిర్లక్ష్యం వల్లనే మీరు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి, ఆచితూచిగా ప్రారంభించి వెంటనే వీటిని ముందుకు తీసుకెళ్ళాలి. ప్రారంభించారు కానీ బండ్లు, మిల్లులు అలాట్ అయినాయా కాలేవా, దీన్ని ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేసి వెంటనే కొనుగోలు కేంద్రాలను ఈ వడ్లను తరలించాలని, మిల్లులకు అలాట్ పంపించాలని డిమాండ్ చేస్తున్నాము. జై రైతన్న.